హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం తీపి పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి చాలా బాగుంటాయి, పిల్లలకైతే స్నాక్స్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఎప్పుడైనా పిల్లలు స్వీట్ కావాలి అని అన్నప్పుడు ఇలా తీపి పొంగనాలు చేసి పెట్టవచ్చు. చాలా ఈజీ అండి. మనం 15-20 మినిట్స్లోనే వీటిని రెడీ చేసి పిల్లలకి ఇవ్వచ్చు. స్కూల్కు కూడా స్నాక్స్ లాగా మనం పెట్టవచ్చు. ఎంతో టేస్టీ అయిన తీపి పొంగనాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకోవాలి. తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. వేసేసుకొని అందులోనే హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒకసారి బెల్లం అంతా వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా కరిగే వరకు మనం స్టవ్ మీదనే ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ లోపల మనం పిండిని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ఒక గిన్నెని తీసుకోవాలి. తర్వాత అందులోకి ఒక కప్పు గోధుమ పిండి, పావు కప్పు బియ్య పిండి, పావు కప్పులో సగం ఉప్మా రవ్వ, పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. వేసుకొని చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండినంతా కూడా ఒకసారి స్పూన్తో కలియదిప్పుకోవాలండి. అంత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కరిగించుకున్న బెల్లం ఉంది కదండి, అది టీనెట్ సహాయంతో ఇలా వడగట్టుకోవాలన్నమాట. బెల్లంలో ఏదైనా నలకలు ఉంటాయి కాబట్టి వడగట్టుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి అంతా కూడా బాగా కలుపుకోవాలి. బెల్లం వాటర్ అనేటివి కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఒకసారి వేసుకుంటే లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వేసుకోవాలి. ఇలా బెల్లం అంతా వేసేసుకొని మళ్ళీ ఒకసారి పిండిని పూర్తిగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మీకు స్పూన్ ఇబ్బందిగా అనిపిస్తే విస్కర్ అయినా తీసుకొని కలుపుకోవచ్చండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా దోశ బ్యాటర్ లాగా తయారు చేసుకోవాలి. బెల్లం సిరప్ అనేది సరిపోకపోతే మనం మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ లూజ్గా కలుపుకోవాలన్నమాట. ఇలా మీకు చూపించే విధంగా కలుపుకోవాలి. ఉండలు అనేటివి లేకుండా కలుపుకుంటే మనకు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించే కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక 15 మినిట్స్ పాటు బాగా నానబెట్టుకోవాలి. మూత పెట్టుకొని నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసిన తర్వాత కొంచెం టైట్గా అనిపిస్తుందండి. ఇంకొన్ని వాటర్ యాడ్ చేశాను నేను. అలా ఒకసారి వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసానండి. అది క్లిప్పింగ్ మిస్ అయిపోయింది.
ఇలాచి పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పొంగనాలు వేసుకోవడానికి గుంత పొంగనాల ప్యాన్ని తీసుకోవాలి. తీసుకొని అందులోకి ఒక్కొక్క టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ప్యాన్ని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కగానే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని వేసుకోవాలి. మరి బాగా ఫుల్గా వేసుకోవద్దండి, కొంచెం వెల్తీ ఉండేలాగా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే పిండి అనేది పైకి పొంగుతుంది కాబట్టి కొంచెం తక్కువ పిండిని వేసుకోవాలి. వేసేసుకొని ఇలా అన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కూడా బాగా ఎర్రగా వేయించొద్దండి, గట్టిగా అయిపోతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన వాటిని మొత్తం రివర్స్లో వేసుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా పూర్తిగా మంచిగా ఫ్రై అయిపోతాయండి. వీటిని మనకి పొంగనాలు తీసుకోవడానికి స్టిక్ ఇస్తారు కదండి, దాంతో ఇలా ఫోక్తో కానీ స్టిక్తో కానీ తీసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వేగిపోయాయో, చాలా బాగుంటాయండి టేస్ట్. స్వీట్తో కొబ్బరి కొబ్బరి తాకుతుంటుంది మధ్య మధ్యలో, టేస్ట్ అయితే సూపర్ అండి. ఇలానే మిగతా పిండిని కూడా వేసుకోవాలి. వేసుకొని వాటిని కూడా అలాగే రివర్స్లో వేసుకొని 5 మినిట్స్ పాటు మంచిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటిని కూడా తీసి వేడివేడిగా ప్లేట్లోకి వేసుకోవాలి. అలానే మొత్తం పిండినంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన తీపి పొంగనాలు రెడీ అయిపోయాయి కదండి. చాలా సింపుల్గా, ఈజీగా, క్విక్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత బాగున్నాయో కదా తీపి పొంగనాలు, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. తింటే కూడా చాలా బాగుంటాయండి. సాఫ్ట్ సాఫ్ట్గా, పైన కొంచెం క్రిస్పీగా. దీంట్లో మనం సోడా లాంటిది కూడా ఏం వేయలేదు. సోడా వేస్తేనే పొంగుతాయి అని అనుకోవద్దండి, ఇలా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చాయండి తీపి పొంగనాలు? నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో మీ పిల్లలు తిని ఏమన్నారో కామెంట్ చేయండి. అలాగే లేఖాస్ రెసిపీ ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.